మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు గొప్ప తండ్రి నాయన, ఇంతవరకు నాయన ఈ సండే స్కూల్ పరిచర్య అంతటిని ప్రభా దీవిస్తున్నందుకు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. అనేక మంది బిడ్డలను ప్రభా సమకూర్చి తండ్రి నీ సన్నిధిలో నాయన అయా చిన్న చిన్న వాక్యాలు, చిన్న చిన్న పాటలు పాడేందుకు ప్రభా మీరు ఇచ్చిన గొప్ప ధన్యత కొరకు ప్రభా వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఎంతైనా ప్రభా గొప్ప దేవుడు తండ్రి, ప్రేమ గల దేవుడు తండ్రి, వాత్సల్యం గల దేవుడు, నీకే స్తుతులు స్తోత్రాలు. నీ బిడ్డలకు నైనా మంచి జ్ఞానం దయచేయండి ప్రభా, మంచి శక్తిని బలాన్ని ప్రభా దయచేయండి తండ్రి. ఈ ఎండ వేడిమి నుండి ప్రభా నీ బిడ్డలందరినీ ప్రభా కాపాడుతున్నందుకు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు. ఇంకను ప్రభా నీ బిడ్డలకు మంచి వాక్ శక్తి అనుగ్రహించండి తండ్రి. ధారాళముగా ప్రభా నీ బిడ్డలు ప్రభా నీ మాటలు చెప్పేందుకు, నీ వాక్యాలు ప్రకటించేందుకు ప్రభా నీ బిడ్డలకు మంచి సమయోచితమైన జ్ఞానం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. ఈ ఎండలలో ప్రభా నీ బిడ్డలనైనా స్కూలుకు వెళ్ళి వస్తూ ఉండగా తండ్రి నాయన అయ్యా మీ హస్తాన్ని చాచినైనా నీ బిడ్డలతో మీరు ఉండమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ దేవదూతల కాపుదల ప్రభా నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. తిరిగినైనా వచ్చే వారం మేమందరము కలుసుకుని ప్రభా నిన్ను స్తుతించే వరకు తండ్రి నాయన అయా నీ బిడ్డలతో మీరుండి సహాయం చేసిన ఆయన అయా మీరే ఘనత మహిమా ప్రభావాలు పొందుకోగలరని రానయ్యున్న యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.
పరలోకమున తండ్రి, నీ నామము పరిశుద్ధపరచునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకంలో నెరవేరుగాక. మా నీ ఆహారం దయచేయుము. మా చేసిన క్షమించు ప్రకారం మా క్షమించుము. చెడుల లేక దోషులు తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.